పూర్వీకుల నుంచి సంక్రమించిన అన్ని అనుమతులతో రిజిస్టర్ అయిన మా భూమిని కొంతమంది బెదిరింపులకు పాల్పడుతున్నారని అధికారులే న్యాయం చేయాలంటూ నూనె రాజేశ్వరి, ఆమె తనయుడు గొంగడి వెంకటపులి కడప ప్రెస్ క్లబ్లో మీడియాను ఆశ్రయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కడప జిల్లా గోపవరం మండలం మడకలవారిపల్లె గ్రామ పొలంలో ఐదు ఎకరాల ఎనిమిది సెంట్లు మా పూర్వీకుల నుంచి అన్ని అనుమతులతో మాకు చెందిందని, దాని స్థానికులు అయిన కొంతమంది నకిలీ పత్రాలతో అధికారులను కలిసి ఆ స్థలం మాదేనంటూ మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారని, ఇదే విషయాన్ని స్థానిక అధికారులకు కూడా ఒరిజినల్ సర్టిఫికెట్ సూచించామని, అయినప్పటికీ ఆ స్థలం విషయంలో మమ్మల్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని జిల్లా అధికారులు కలగజేసుకుని మాకు న్యాయం చేయాలని వారు ఈ సందర్భంగా ఆర్టీఓ మరియు కలెక్టర్ని మీడియా ద్వారా కోరారు.
ప్రెస్ వారికి నా నమస్కారం. నా నా పేరు గొంగడి వెంకట పునీత్. నేను నూనె రాజేశ్వరి వాళ్ళ కొడుకుని మాట్లాడుతున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టు పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమనగా, నిన్న ఒక ప్రభు నిన్న ఒక పత్రికలో మా గురించి, అనగా మా తల్లైన నూనె రాజేశ్వరి గురించి అసత్యాలు ప్రచారం చేస్తున్నారు. దీనికై ఈరోజు ప్రెస్ మీట్ నా.